హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. నేను మీ రక్షిత. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి aloo paratha. ఈ ఆలు పరాటాని ఇంట్లోనే ఈజీగా, హెల్తీగా, క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం నేను ఒక 3 మీడియం సైజు పొటాటోస్ని ఇట్లా తీసుకున్నాను. వీటిని ఒకసారి బాగా వాష్ చేసుకొని వీటిని సెంటర్లోకి ఇలా కట్ చేసుకొని స్టవ్ మీద వాటర్ పెట్టేసి ఇవి మునిగేంత వరకు మనం వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఒక 10 to 15 minutes పాటు వీటిని కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ వరకు నేను గోధుమ పిండిని వాడుతున్నాను. కావాలంటే మీరు మైదా పిండిని కూడా వాడచ్చు. నేను ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి గోధుమ పిండిని వాడుతున్నాను. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ని, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అనేది మనం చేతిలోకి తీసుకుంటే కొంచెం ముద్ద కట్టే అంత వరకు మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ని నేను ఇక్కడ వాడుతున్నాను. సో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా గట్టిగా స్మూత్గా చేతికి అంటుకోకుండా ఉండే వరకు మనం ఈ చపాతీ పిండిని నీట్గా కలుపుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టేసి కాసేపు రెస్ట్ ఇవ్వాలి. మనం ఆలు స్టఫింగ్ కోసం నేను ఇక్కడ ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి 3 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే 1 ఇంచు అల్లం ముక్కని, ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకొని ఇట్లా కోర్సుగా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పట్టేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఈలోపు మన ఆలు కూడా మంచిగా బాయిల్ అయిపోయి ఉన్నాయి. చూడండి, ఒకసారి మూత తీసి చూస్తే ఇలా ఫోర్క్తో గుచ్చి చూస్తే మంచిగా బాయిల్ అయిపోయి ఉన్నాయి. సో దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత దీనిపైన ఉండే తొక్కునంతా తీసేసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని ఇలా ఫోర్క్తో లేదా మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్రని, అలాగే కొంచెం హింగువని కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, సో దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు చెంచా వరకు పసుపును యాడ్ చేసుకొని దీన్ని కూడా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం మ్యాష్ చేసుకున్న పొటాటో మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో బాగా ఇలా మొత్తం కలిసే విధంగా పోపు అంతా కూడా దీనికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ మన పిండి కూడా మనం హాట్ వాటర్ పోసి పిండిని కలుపుకున్నాం కదా, సో ఇలా ఎయిర్ బబుల్స్ అనేవి మంచిగా ఫామ్ అయ్యి మంచిగా నానిపోయింది పిండి అనేది. సో ఎంత స్మూత్గా ఉందో పిండి. ఇలా ఒకసారి ఒక 1 మినిట్ పాటు బాగా నీట్ చేసుకొని మన చపాతీ ముద్ద కంటే కొంచెం పెద్దగా ఉండే విధంగా మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మనం ఇలా నీట్ చేసుకోవాలి. పూరి అంత సైజు వచ్చేంత వరకు బాగా నీట్ చేసుకొని ఇందులోకి మన ఆలు స్టఫ్ని మధ్యలోకి సెంటర్లోకి పెట్టేసుకొని మొత్తం అంతా కవర్ చేయాలి. ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా కవర్ చేయొచ్చు. లేదంటే
ఒక చపాతీ ముద్దను తీసుకొని దాన్ని కొంచెం రౌండ్గా ఒత్తేసుకొని అందులో ఆలు మిశ్రమాన్ని పెట్టేసి అలా అయినా చేయొచ్చు.
సో ఇలా మొత్తం అంతా క్లోజ్ చేసేసి దానిపైన కొంచెం పొడిపిండిని చల్లేసి మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా పైన పైన రోల్ చేసుకుంటూ మనం చపాతీ అంత సైజు వచ్చేంత వరకు మనం రోల్ చేసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల లోపల ఉన్న స్టఫ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం చిన్నగా ప్రెస్ చేసుకుంటూ మనం రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెనం పెట్టేసి దానిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని లేదా బటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ వేడిగా ఉన్న పెనం మీద మనం పరాటాని వేసేయాలి. సో రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని మంచిగా కాల్చుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో మిగతా పరాటాలన్నింటినీ కూడా ఈ విధంగానే చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఇంట్లోనే ఆలు paratha అనేది రెడీ అయిపోతుంది. దీన్ని అల్లం చట్నీతో లేదా వేరే ఏదైనా కర్రీతో తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే ఉట్టిగా ఇట్లా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఆలు స్టఫ్ని పెట్టినాం కాబట్టి సో ఈజీగా తినేయచ్చు. చాలా చాలా నచ్చుతుంది పిల్లలకైతే.
ఎలా ఉంది వీడియో? నచ్చిందా?
సో ఇలాంటి simple and easy quick recipes కోసం Rakshitha's home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.